Hello, welcome back to Meeseva madam channel. అందరూ ఎలా ఉన్నారండి? మనకి S B I, State Bank of India నుంచి వచ్చిన ఒక మంచి అవకాశం అన్నమాట అండి. ఇది ఇంటి వద్ద నుండి పని చేసుకోవచ్చు. ఎస్బీఐలోని వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ మాట అండి. దీని గురించి మనం నోటిఫికేషన్ డీటెయిల్గా చూద్దాం. అసలు ఎవరు అప్లై చేయాలి, ఎలిజిబిలిటీ ఏంటి, అసలు వర్క్ ఏంటి, ఇంటి దగ్గర ఉండి మనం చేసే వర్క్ ఏంటి, వీటన్నిటి గురించి డీటెయిల్గా తెలుసుకుందాం. S B I card associate K Y C, ఇది కేవైసీకి సంబంధించి మాట అండి. ఈ కేవైసీకి అంటే, కేవైసీ అంటే మీకు ఆల్రెడీ ఉంటుంది, డాక్యుమెంట్ కేవైసీకి సంబంధించిన జాబ్స్ మాట అండి. ఇది స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా యొక్క కార్డ్ నుంచి వచ్చిన నోటిఫికేషన్ మాట అండి. అఫీషియల్ నోటిఫికేషనే. కాకపోతే ఏంటంటే, అసలు ఈ ఎస్బీఐ కార్డ్ అన్నది లీడింగ్, అంటే ఇండియాలోని leading pure play credit card మాట అండి. ఈ దీని గురించి సంబంధించి మనకి ఎంప్లాయ్మెంట్ కింద మనకి ఈ నోటిఫికేషన్ అయితే వేశారన్నమాట అండి. ఇంటి దగ్గర ఉండే పని చేసుకునే అవకాశం ఉంటుందన్నమాట అండి. ఈ జాబుకు సెలెక్ట్ అయిన ఎంప్లాయీస్ని treated quality with dignity and respect, which makes it a promising place to work. ఎక్కడైతే వాళ్ళు వర్క్ చేస్తున్నారో ఆ వర్క్లో, ఆ ప్లేస్లోని వీళ్ళని ఇంత అంటే ఒక డిగ్నిటీ ఎంప్లాయీగా చూస్తారటండి. దీనిలోనే ఏంటంటే మనకి కేవైసీకి సంబంధించి, అంటే ఈ ఎస్బీఐ కా క్రెడిట్ కార్డులోని కేవైసీకి సంబంధించిన జాబ్స్ అయితే కనుక ఇది మాట అండి. దీనికి మనం ఎలా అప్లై చేయాలంటే కనుక ఆన్లైన్లోనే అప్లై చేయాలన్నమాట అండి. అది అప్లై చేసే విధానం కూడా నేను మీకు చెప్తాను. దీనికి మేల్, ఫీమేల్ ఇద్దరు కూడా అప్లై చేసుకోవచ్చు అన్నమాట అండి. అలాగే దీనికి క్వాలిఫికేషన్ ఏముండాలి, అది కూడా మీకు చెప్తాను. అయితే దీనికి ఎగ్జామ్ ఉండదు, ఎక్స్పీరియన్స్ అక్కర్లేదు. అలాగే మీకు థర్టీ థౌజండ్ వరకు కూడా శాలరీ పొందే అవకాశం అయితే కనుక దీనిలో ఉంది మాట అండి. అలాగే దీంతో పాటు చాలా రకాల బెనిఫిట్స్ కూడా మీకు ఇస్తున్నారు అన్నమాట అండి. ఆ బెనిఫిట్స్ గురించి కూడా మనం డీటెయిల్గా చూద్దాము. ఇది మన యాక్చువల్లీ ఇది రోల్ ఆఫ్ ప్రొసీజర్ పర్పస్, అంటే ఇది మనకి జాబ్ రోల్ ఏంటి అంటే కనుక working on allocated K Y C cases of producting delivery with accuracy. అంటే మనకి కేవైసీకి సంబంధించిన జాబ్ అయితే కనుక ఇది మాట. అంటే మనకి ఈ క్రెడిట్ కార్డ్ పర్పస్లోని మనకి కేవైసీ గురించి డాక్యుమెంట్స్ అన్నవి తీసుకుంటారు కదండి. ఆ డాక్యుమెంట్స్ అన్నవి మనము చెక్ చేయాల్సి ఉంటుందన్నమాట అండి. ప్రాపర్గా వాళ్ళు ఇచ్చిన పాలసీ, వాళ్ళు ఇచ్చిన ప్రొసీజర్ ప్రకారం, వాళ్ళు ఇచ్చిన టర్మ్స్ అండ్ కండిషన్ ప్రకారం మనకి కస్టమర్ ఏదైతే డాక్యుమెంట్స్ మనకి ఇస్తారో అది ఆన్లైన్ ద్వారా కానీ లేకపోతే ఆఫ్లైన్లో కానీ వాటిని మనము చెక్ చేయాల్సి ఉంటుందన్నమాట అండి. డీటెయిల్గా చెక్ చేయడంతో చెక్ చేయడంతో పాటు వాళ్ళకి యాన్యువల్ రిపోర్ట్, అంటే మనకి యాన్యువల్గా ఇయర్లీ వాళ్ళకి ఏంటంటే ఆ కేవైసీలో ఏదైనా ప్రాపర్గా లేకపోయినా వాళ్ళకి ఇంటిమేషన్ చేయడము మెయిల్స్ ద్వారా గాన, వాళ్ళకి ఏంటంటే డాక్యుమెంట్లు ఏదైనా చేంజెస్ ఉంటే చేంజెస్ చేయించడము, అలాగే అడ్రస్లు ఏమైనా చేంజెస్లు ఉంటే ఆ చేంజ్ చేయించడము, అలాగే మెయిల్స్ కానీ వాళ్ళకి వచ్చిన అంటే వాళ్ళకి ఏదైనా మనం ఈ కేవైసీ పర్పస్లో ఏమైనా రిమైండర్స్ వస్తే ఆ రిమైండ్ చేయడము, ఇలాంటి అంత వర్క్ ఉంటుందన్నమాట అండి. సో ఇదేంటంటే దీనికి కావాల్సింది ఎంఎస్ ఆఫీసు, ఎక్సెల్ వర్క్ తెలిసిన వాళ్ళైతే చాలా మంచిది మాట అండి. ఎందుకంటే ఈజీగా, ఎందుకంటే కస్టమర్ నుంచి మనకి ఏ రకమైన డాక్యుమెంట్స్ వస్తాయి వాటన్నిటిని చెక్ చేసి వాటికి సంబంధించిన review
Review and decision the allocated cases K Y C process, mails, physical documents, interviews, అలాగే వాళ్ళకి ఏదైనా పాలసీకి సంబంధించి ఏదైనా వస్తే ఆ పాలసీకి సంబంధించి ఇలాంటి వాళ్ళ మెయిల్స్ని చూడటము, అలాగే ఇన్వాలిడ్ నెగిటివ్ డాక్యుమెంట్ కేసెస్ ఏవైనా ఉంటే వాటికి పంపించడము, ఇలాగే వర్క్ ఉంటుందన్నమాట అండి. మీకు వర్క్ గురించి అయితే నాకు అంటే ఇటువంటి వర్క్ ఉంటుందని ఒక ఐడియా కోసం నేను ఇవన్నీ చెప్తున్నాను అనమాట అండి. దీనికి మీరు అప్లై చేసిన వాళ్ళు ఎలాంటి ఫీజు కూడా పే చేయని అవసరం లేదండి. ఆన్లైన్లో పే చేసిన తర్వాత వాళ్ళు మీకు ఈ నెంబర్ ఆఫ్ అప్లికేషన్స్ అన్నిటిని కూడా మెరిట్ లిస్ట్ అని తీస్తారు, లేకపోతే దీన్ని సెలెక్షన్ లిస్ట్లోకి తీసుకొని సెలెక్ట్ చేసి దానికి వాళ్ళు అప్పుడు ఆన్లైన్లోని ఇంటర్వ్యూస్ని కండక్ట్ చేస్తారన్నమాట అండి. ఈ ఆన్లైన్ ఇంటర్వ్యూస్ కండక్ట్ చేసిన తర్వాత అందులోని ఎవరైతే సెలెక్ట్ అవుతారో ఆ సెలెక్ట్ అయిన వాళ్ళకి కాల్ లెటర్తో పాటు వాళ్ళకి కార్డు కూడా, SBI కార్డు కూడా వస్తుందన్నమాట అండి. వీళ్ళు కూడా మీకు ముందే చెప్పారు, వీళ్ళని కూడా ఒక ఎంప్లాయీస్ లాగానే ట్రీట్ చేస్తారు డిగ్నిటీగా వాళ్ళకి. అలాగే వీళ్ళకి ఏంటంటే ఎక్సెల్, పవర్ పాయింట్ ఉంటే చాలా బాగుంటుంది. అలాగే understanding K Y C regulatory compliance framework, అంటే దీనికి ఎక్స్పీరియన్స్ ఏం అక్కర్లేదు, ఉంటే ఇంకా మంచిది, కానీ ఎక్స్పీరియన్స్ కంపల్సరీ చెప్పట్లేదు. డిగ్రీ చదువుతున్న వాళ్ళు, చదివిన వాళ్ళు కూడా దీనికి అప్లై చేసుకోవచ్చు అన్నమాట అండి. అలాగే దీనికి ఇంకా చూసారు కదా ఇక్కడ ప్రాసెస్ ఓరియంటేషన్ ఉండాలి, డీటెయిల్ ఓరియంటేషను, తర్వాత అనాలిసిస్ ఓరియంటేషన్ ఇలా ఉండాలని చెప్తున్నారు అనమాట అండి. దీంతోపాటు వాళ్ళు మనకి ఎలాంటి బెనిఫిట్స్ ఇస్తారంటే
ఇలా సెలెక్ట్ అయిన వాళ్ళందరికీ కూడా వాళ్ళు హెల్త్ బెనిఫిట్స్ అన్నిట్లో కూడా ఇస్తారు. అంటే మెడికల్ ఇన్సూరెన్స్, పర్సనల్ యాక్సిడెంట్, తర్వాత group team life insurance and annual health checkups ఉంటాయి, డెంటల్ అండ్ ఓపీడీ బెనిఫిట్స్ కూడా ఉంటాయటండి. అలాగే ఓవరాల్ డెవలప్మెంట్ చూసుకొని employees through conferences and learning and development framework కూడా ఉంటుంది. అలాగే dynamic and in inclusive and drivers and అదేంటంటే టీమ్ కల్చర్ కూడా ఉంటుందంటండి. వీటన్నిటితో పాటు వాళ్ళకి ఎప్పటికప్పుడు మీటింగ్సే జరిగినప్పుడు వాళ్ళకి సంబంధించిన రివార్డ్స్, అవార్డ్స్ కూడా ఇస్తుంటారంటండి. దీనికి క్వాలిఫికేషన్ అయితే కనుక డిగ్రీ ఉండాలన్నమాట అండి. మినిమం డిగ్రీ క్వాలిఫికేషన్ అంటే డిగ్రీ అనగానే బీటెక్, ఎంబీఏ ప్రతి ఒక్కరు కూడా ఇష్టపడి పీజీ చేసిన వాళ్ళు, డిగ్రీ చేసిన ప్రతి ఒక్కరు, అలాగే బీటెక్ చేసిన వాళ్ళు, డిగ్రీలో ఆల్ గ్రూప్స్ చేసిన వాళ్ళందరూ కూడా ఎలిజిబుల్ అనమాట. దీనికి అక్కడ అప్లై ఆన్లైన్ అని అది మీరు క్లిక్ చేయగానే ఇలా వస్తుందన్నమాట అండి. అప్లై ఆన్లైన్ అని అనగానే ఇక్కడ ఈమెయిల్ ఐడి అడ్రస్తో మనం లాగిన్ అవ్వాల్సి ఉంటుంది. మీ ఈమెయిల్ ఐడి టైప్ చేసిన తర్వాత అప్పుడు మీకు ఇక్కడ ప్రొఫైల్ ఇక్కడ చూడండి, కొంచెం చాలామంది స్టూడెంట్స్ ఇప్పుడు లింక్డ్ఇన్లోని లాగిన్ ఉంటారు. అలాంటి వాళ్ళందరూ అక్కడ నుంచి ఇక్కడ మొత్తం ఇవన్నీ తెచ్చేసుకోవచ్చు అన్నమాట. ఎందుకంటే ఆల్రెడీ అక్కడ లింక్డ్ఇన్లో మీరంతా లాగిన్ ఉంటారు కాబట్టి దాని నుంచి డీటెయిల్స్ వచ్చేస్తాయి. ఆ తర్వాత మీరు ఇక్కడ పేరు, మీరు మ్యారేజ్ అయితే మిస్సెస్సా ఇలాగమాట అండి, మిడిల్ నేము, అలాగే ఈమెయిల్ ఐడి మీరు ఏది ఇచ్చారో అదే ఈమెయిల్ ఐడిని ఇక్కడ కూడా మనకు చూపిస్తుంది. ఫోన్ నెంబర్ కూడా మీరు మీ ఫోన్ నెంబర్ ఇవ్వండి అన్నమాట. అలాగే అడ్రస్ కూడా మీరు డీటెయిల్గా అడుగుతుంది, అడ్రస్ కూడా ఇవ్వాల్సి ఉంటుంది అన్నమాట అండి.
ఇవన్నీ కూడా మీరు డీటెయిల్గా నింపాలి. ఎందుకంటే ఇది ఆన్లైన్లోనే ఇంటర్వ్యూ అవుతుంది. ఆన్లైన్లోనే మీకు సెలెక్ట్ చేసి మీకు కావాల్సిన డాక్యుమెంట్స్ అన్ని మీ ఇంటికి పంపిస్తారు కనుక అడ్రస్ అనేది కరెక్ట్గా ఇవ్వండి. మీరు ఎక్కడైతే ఉంటున్నారో అక్కడే ఆ అడ్రస్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు మాట. మీ పేరు అవన్నీ కూడా యాజ్ పర్ టెన్త్ ప్రకారం టెన్త్ క్లాస్లో ఎలా ఉందో అలా ఇవ్వండి. డేట్ ఆఫ్ బర్త్ కూడా అనమాట. అలాగే దీనికి ఆధార్, ఆడవాళ్ళు అయితే మ్యారేజ్ అయిన వాళ్ళు ఆధార్ ప్రకారం కూడా ఇవ్వచ్చు మేబీ. అయితే దీనికి నెక్స్ట్ కొట్టిన తర్వాత దీనికి ఫోర్ స్టెప్స్ ఉంటాయి. ఆ తర్వాత ఇది నెక్స్ట్ ఆప్షన్. ఫస్ట్ అయితే పర్సనల్ డీటెయిల్స్, నెక్స్ట్ అయితే అప్లికేషన్ క్వరీస్ మాట అండి. ఇది మరి మీరు ఇది ఎలాగా అంటే ఈ ఎస్బీఐకి సంబంధించి కొన్ని క్వశ్చన్స్ వేస్తారనమాట. మీరు ఎస్బీఐలోనే ఏమైనా ఎప్పుడైనా చేశారా, మీకు ఎస్బీఐ ఎలా తెలుసు, ఏంటి మీరు ఇవన్నీ అడుగుతుంది అన్నమాట అండి. ఇదంతా కూడా ఎస్బీఐకి అసోసియేట్ కేవైసీకి సంబంధించిన జాబ్ కోసం ఎస్బీఐ కోసం మీకు ఎంతవరకు నాలెడ్జ్ ఉంది ఏంటి అని అన్నదంతా దీనిలో అడుగుతారన్నమాట అండి సెకండ్ స్టెప్లో. అలాగే మీకు వర్క్ అంటే పదిహేను రోజుల్లో కావాలా, ముప్పై రోజుల్లో కావాలా, అరవై రోజుల్లో కావాలా, తొంభై రోజుల్లో కావాలా, అంటే ఎన్నాళ్ళలోకి మీకు కావాలి. అలాగే do you have any experience ఉంటే ఎస్ అంటే ఎస్, నో అంటే నో. ఎక్స్పీరియన్స్ ఉంటే ఎక్కడ చేశారు ఏంటి ఇవ్వండి, అక్కడ జాబ్ ఏంటి, జాబ్ రోల్ ఏంటి, ఎంత పే చేసేవాళ్ళు మీరు, మీకు శాలరీ అంతా ఇవన్నీ ఇవ్వాల్సి ఉంటుంది అన్నమాట అండి. లేని వాళ్ళు నో అని పెట్టేస్తే ఇంకెవన్నీ ఫిల్ చేయని అవసరమే లేదన్నమాట అండి. నెక్స్ట్ అయితే కనుక మీకు నెక్స్ట్ స్టెప్ వస్తుందన్నమాట. ఆ స్టెప్లోని మీరు కూడా మొత్తం అన్నీ కూడా మీ గ్రాడ్యుయేషన్కి సంబంధించి మీ అంటే మీరు ఏం చదువుకున్నారు ఏంటి దానికి సంబంధించి అంతా కూడా ఉంటుందన్నమాట అండి థర్డ్ స్టెప్లోని. అలాగే ఎక్స్పీరియన్స్ సంబంధించి కూడా ఉంటుంది. మీ క్వాలిఫికేషన్ డిగ్రీ చేస్తే డిగ్రీ, పీజీ చేస్తే పీజీ, ఎప్పుడు చేశారు, ఎక్కడ చేశారు అవన్నీ కూడా ఇవ్వాలి. ఎక్స్పీరియన్స్ అయితే ఎక్స్పీరియన్స్ కూడా ఇవ్వాలి. దాని తర్వాత మళ్ళీ నెక్స్ట్ కొట్టినట్లయితే అప్పుడు సపోర్టింగ్ డాక్యుమెంట్స్ అన్నది అడుగుతుందన్నమాట అండి. ఆ సపోర్టింగ్ డాక్యుమెంట్స్లో మీరు రెజ్యూమ్ని అప్లోడ్ చేయాల్సి ఉంటుంది అన్నమాట. మీరు ఆల్రెడీ ప్రిపేర్ చేసుకున్న రెజ్యూమ్, అలాగే మీ ఎడ్యుకేషన్ అంటే డిగ్రీ సర్టిఫికేట్ని కూడా చేయాల్సి ఉంటుంది. అలాగే మీకు ఇక్కడ ఇంకా ఏమైనా అనదర్ ఏమైనా ఉంటే అక్కడ లింక్ ఇచ్చారు, దాని నుంచి మీరు చేయొచ్చు అన్నమాట. అలాగే సర్టిఫికేట్స్ ఏమైనా ఉంటే సర్టిఫికేట్, వర్క్ ఎక్స్పీరియన్స్ సంబంధించి దానికి సంబంధించి ఏమైనా ఉంటే దానికి సంబంధించి, స్కిల్స్ సంబంధించి ఏమైనా మీకు ఉంటే వాటికి సంబంధించి కూడా మీరు అక్కడ అప్లోడ్ చేయొచ్చు. అలాగే యాడ్ చేయొచ్చు అన్నమాట. లాంగ్వేజెస్ మీకు ఏ లాంగ్వేజెస్ వచ్చో, అలాగే మీ జెండర్ ఏంటి, మెయిలా ఫీమేలా, మీ డేట్ ఆఫ్ బర్త్ ఇక్కడ అడిగిందండి. అంటే స్టార్టింగ్లో డేట్ ఆఫ్ బర్త్ అడగలేదు, ఇక్కడ అడిగిందన్నమాట. సో ఇలాగా మీరు ఇవన్నీ చేసిన తర్వాత అప్పుడు మీ సిగ్నేచర్ అంటే మీ ఫుల్ నేమ్ రాసి అక్కడ సబ్మిట్ కొడితే అప్పుడు సబ్మిట్ అవుతుంది. సబ్మిట్ అయిన తర్వాత మీకు చూడండి అప్లికేషన్ వస్తుందో లేకపోతే అప్లికేషన్ నెంబర్ వస్తుందో ఏంటన్నది చూసి ఆ తర్వాత మీరు దాన్ని క్లోజ్ చేసుకోవచ్చు అన్నమాట అండి. ఇవన్నీ కూడా డీటెయిల్గా మీకు నిజంగా మీకు ఉన్నాయి మాత్రం ఇవ్వండి. ఇందులో వర్క్ ఎక్స్పీరియన్స్ అన్నది హండ్రెడ్ పర్సెంట్ ఉండాలని లేదు, అది ఆప్షనల్ అన్నమాట. సో అందు గురించి మీకు ఉంటే ఇవ్వండి, లేకపోతే నో అని చెప్పండి అన్నమాట అండి. సో మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది నిరుద్యోగులకి ఇది ఒక అవకాశంగా ఉంటుంది కనుక అందరికీ పంపించడం మర్చిపోకండి.